బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి సంబంధించి రుచక యోగం అనేది లాభిస్తుందా లేదా ఏదన్నా సరే ఇబ్బంది కలుగుతుందా అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశి వారికి సంబంధించి నవంబర్ నెల మాసం అంతా కూడా చూసుకుంటే నిజం చెప్పాలి అని అంటే బాగుందని చెప్పొచ్చు. ఎందుకు బాగుందండి నాకు అర్థం కాదు. ఇప్పటి వరకు మీరు గత రాసులలో చెప్పిన అనాలిసిస్ ప్రకారంగా చూసుకుంటే ఈ మకర రాశి వారికి కూడా అంతే ఇబ్బంది కదా. ఎందుకంటే చూసుకుంటే చూడండి, ఇది మకర రాశి, ఇక్కడ శని రాశ్యాధిపతిగా ఉంటాడు. ఇక్కడ నుంచి మనకు పన్నెండు, పదకొండు, పది, తొమ్మిది ఇవేవి కూడా బాలేవు కదా. మరి ఎలా అనంటే ఇది ద్వితీయ లాభస్థానం అంటారండి. లాభస్థానం మనకు బాగోలేదు, అసలు శనికి వాళ్ళ నాన్నగారికి అస్సలు పడదు. సో లాభం చేకూరేటువంటి పనులు ఏవి కూడా కావు, అందులో ఇక డౌటే లేదన్నమాట, బాండ్ రాసి వేసుకోవచ్చు. కానీ లెవెన్త్ హౌస్లో ద్వితీయ లాభస్థానంలో కుజుడు స్వక్షేత్రంలో ఉన్నాడు, బుధుడు కూడా ఏంటంటే అంత డిస్కంఫర్ట్ ఏమి ఉండడు. శని కూడా వచ్చాడు అని అంటే వీళ్ళిద్దరు కలిస్తే వీళ్ళిద్దరు మాట్లాడుకుంటే నేను ఇబ్బంది పెట్టరు. ఇప్పుడు ద్వితీయ లాభస్థానం అంటే మెయిన్ ఏదైతే మీకు ఒకవేళ ఉద్యోగం ఉంది కానీ జీతం లేదనుకోండి, సెకండ్ ఇన్కమ్ సోర్స్ ఏదైనా జనరేట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఇంకొకటి, స్టాక్స్లో డబ్బులు పెట్టినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళు లాటరీ, స్టాక్స్ ఇవి లాభం చేకూరే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇది ద్వితీయ లాభస్థానంలో కుజుడు స్వక్షేత్రంలోకి వచ్చాడు, రుచక యోగం ఏర్పడుతుంది, ఇది ఖచ్చితంగా లాభిస్తుంది, బుధుడు కూడా బాగున్నాడు కాబట్టి. ఇక ద్వితీయ స్థానంలో రాహు, ద్వితీయ స్థానంలో ఎప్పుడు కూడా ఫైనాన్షియల్ స్టేటస్ అనమాట. ఈయన ఏం చేస్తాడు, ఫైనాన్షియల్ స్టేటస్ ఎలా ఉందో దాన్ని మొత్తాన్ని కూడా రివర్స్ చేసి చూపిస్తాడు. ఉదాహరణకు నా పరిస్థితి చాలా బాగుంది, నాకు కారు ఉంది, నాకు ఇల్లు ఉంది, నాకు అన్ని రకాలైనటువంటి లావిష్ లైఫ్ ఉంది. కానీ రాహు ఏం చేస్తాడంటే వాడికి రిఫర్ రివర్స్లో చూపిస్తాడు, అబ్బే అతను అసలు చాలా లిటరల్గా బెగ్ చేస్తూ బతుకుతున్నాడు అనేటువంటి చూపిస్తాడు. ఒకవేళ నా పరిస్థితి చాలా దీనమైన పరిస్థితిలో ఉందనుకో, వాడికి ఏంటి కారు కొంటే ఇట్లా డబ్బులు ఇసిరేసి కొన్నాడు అని అంటే కంప్లీట్గా అసలు మీ వర్షన్ ఒకటైతే బయట మాట్లాడుకునే వర్షన్ ఇంకోలా చేసేట్టుగా చేస్తాడు. సో ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఏమిటంటే మీకు ఖచ్చితంగా ద్వితీయ స్థానంలో లాభం ఉంటుంది కాబట్టి మీ గురించి నెగిటివ్గా బయట చూపిస్తాడు అనుకోనివ్వండి, మీకు వచ్చే నష్టం ఏముంది. మీకు కావాల్సింది కూడా ఏమిటంటే అలా అనుకుంటేనే బెటర్. ఎక్కువగా వీడి డబ్బులు వచ్చాయనుకుంటేనే ప్రాబ్లం కదా. మన శాస్త్రంలో ఒక మాట ఉంది, డబ్బులు వస్తే దాచుకోవాలి, కష్టం వస్తే అరిచి చెప్పాలట. కానీ చాలామంది ఈ మకర రాశి వాళ్ళు కుంభరాశి వాళ్ళు చేసే పని ఏంటంటే డబ్బులు వస్తే స్టేటస్లో పెట్టుకుంటారు, అందరూ చెప్పుకుంటారు, కష్టం వస్తే దాచుకుంటారు, ఏం లాభం? కాబట్టి ఇలాంటి పనులు చేయకుండా వీలైతే ధనాన్ని దాయండి, కష్టాన్ని చెప్పండి. ఇక మూడవ స్థానంలో శని, ఇది మాత్రం కొంచెం ప్రాబ్లం అండి. శని చండాల యోగం ఉన్నప్పుడు శని కమ్యూనికేషన్ రిలేటెడ్ వాటిలో ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇంటర్వ్యూకి వెళ్ళినటువంటి వ్యక్తి ఎవరైనా సరే ప్రాపర్గా అన్నీ చెప్పాడు, ఎక్కడో ఒక చిన్న మిస్టేక్ చేశాడు, ఆ మిస్టేక్ని పట్టుకొని విపరీతంగా ఇబ్బంది పెడుతూ ఉంటారు.
జాబ్ రావచ్చు రాకపోవచ్చు అనే టెన్షన్ పెడుతూ ఉంటారు, అదొకటి జరగవచ్చు. అలాగే మకర రాశి వారికి ఈ యొక్క దశమ స్థానంలో ఉన్న సూర్యుడు లాభించడు, నవమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు ఖచ్చితంగా లాభిస్తాడు, దాంట్లో ఎటువంటి సందేహము లేదు. అయితే దూర ప్రాంతాలు ప్రయాణం చేయవలసినటువంటి పరిస్థితి రావచ్చు. ఇక అష్టమంలో ఉన్నటువంటి కేతువు కూడా చూసుకుంటే పరివర్తన, వీరంత ఈజీగా ట్రాన్స్ఫార్మ్ అవ్వాలనుకుంటారు కానీ ట్రాన్స్ఫార్మ్ అవ్వలేరు, కాస్త జాగ్రత్తగా ఉండాలి. సప్తమ స్థానంలో గురుగ్రహ సంచారం కూడా వీరికి విపరీతమైనటువంటి భార్యాభర్తలిద్దరి మధ్యలో మంచి కమ్యూనికేషన్ అయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. మకర రాశి వారికి సంబంధించి ఈ యొక్క కుజుడు ద్వితీయ లాభస్థానంలో సంచరిస్తున్న కారణం చేత ఒక్క పని మాత్రం చేయండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకం చేయండి. మంగళవారాలు నాన్ వెజ్ తినడం మానేయండి. వీలైతే లైఫ్ టైం నాన్ వెజ్ తినడం మానేయడం చాలా మంచిది మంగళవారం నాడు విశేషంగా. వీలైనంత వరకు ఏకభుక్త భూషయనం లాంటి దీక్షలు సంవత్సరంలో నలభై ఒక్క రోజుల పాటు చేయాలట. మనకున్న మూడు వందల అరవై ఐదు రోజులలో నలభై ఒక్క రోజుల పాటు ఎప్పుడన్నా సరే మీ ఇష్టం, మీరు ఒకటే పూట భోజనము, కటిక నేలపై నిద్రించడం, ఇలాంటివి చేయడం వలన విశేషంగా జాతక సంబంధిత, ఇప్పుడు మకర రాశి వారికి గతంలోనే ఏలినాటి శని పోయింది. మొన్న ఒక రీసెంట్గా ఒక వ్యక్తి అడుగుతున్నాడు, గురుగారు ఏలినాటి శని పోయింది కదా, నా పరిస్థితి ఏంది అంతే ఉంది అంటున్నాడు. ఇప్పుడు మీకు జీతం ఇవ్వట్లేదు ఆఫీస్లో అనుకోండి, కంపెనీలో జీతం ఇవ్వట్లేదు, మీ ఖర్చులు ఆగుతాయా? ఆగవు. ఏం చేస్తారు? అప్పులు చేస్తారు. సో మీకు జీతం ఇచ్చిన టైంలో ఏమవుతుందనంటే మీ అప్పు తీరుతుంది, వడ్డీ తీరదుగా. ఆ వడ్డీ అనేది అలాగే ఉంటుందిగా. ఆ వడ్డీ ఇప్పుడు మిగిలినటువంటి కష్టం కాబట్టి అది తీరడానికి సమయం పడుతుంది. అట్లాంటివన్నీ పోవాలంటే కూడా వీలైతే ఈ యొక్క మకర రాశి వాళ్ళు వీలైనంత వరకు కూడా ఏకభుక్తం అంటే ఒకటే పూట భోజనం చేస్తూ నేలపై పడుకునేటువంటి రోజులు వీలైతే నలభై ఒక్క రోజులు అంటే అయ్యప్ప స్వామి మాలలు, అలాంటి మాలలు వేసుకున్నా వీరికి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఇక ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పే విషయంలో మాత్రమే. పూర్తిగా జాతకం విశ్లేషణగా కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా అరవై డెబ్బై పేజీల్లో జాతకం ఒక పీడిఎఫ్ రూపంలో మీకు ఇచ్చి జాతకం గురించి మాట్లాడడం జరుగుతుంది. నేను మాట్లాడేటప్పుడు మిమ్మల్ని కాల్ రికార్డ్ చేసుకొని పెట్టుకోమంటా, ఎప్పటికన్నా అది కూడా మీకు ఉపయోగంలో ఉంటుంది. ఇక అందరూ కూడా ఎలాంటి మంత్రం చదవాలి, ఏ రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏ మంత్రం చదవాలి అనేటువంటి విషయానికి వస్తే, రుచక యోగం అనగానే సర్ప సంబంధితమైనటువంటి మంత్రం చదివినా, ఏదైనా జపం చేసినా, అలాగే ఏదైనా సరే సర్ప సంబంధితమైనటువంటి రెమెడీస్ చేసుకున్నా చాలా బాగా కలిసి వస్తుంది. అందులో భాగంగా నవనాగ మంత్రం ఒకటి ఉంటుందండి. ఆ మంత్రాన్ని నిత్యం పదకొండు సార్లు చదవడం వల్ల విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. ఆ మంత్రం ఏమిటంటే, అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదా. మరొకసారి చెప్తున్నా మంత్రాన్ని, అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదాహ. విశేషంగా పరమశివుడి మెడలో ఉన్నటువంటి వాసుకి దగ్గర నుండి పద్మనాభస్వామి కింద ఉన్నటువంటి సర్పము పద్మనాభుడి వరకు, విష్ణుమూర్తి కింద ఉన్న సర్పం పద్మనాభుడి వరకు కూడా నవనాగులకు సంబంధించిన ఈ మంత్రం రోజు పదకొండు సార్లు పఠించిన మాత్రం చేత విశేషంగా సర్ప సంబంధిత కుజదోషములు ఏమైనా ఉంటే కూడా పోవడం జరుగుతుంది. ఇవే కాకుండా ప్రతి మంగళవారం కూడా ఒక పదకొండు మంగళవారాల పాటు ఈ కార్తీక మాసంలో, ఈ యొక్క నవంబర్ మాసంలో ఉన్న మంగళవారం నాడు ప్రారంభించి మీకు దగ్గరలో ఉన్న పూజా స్టోర్స్లో పుట్టమన్ను అనేది దొరుకుతుంది. మనం ఏదైనా వాల్మీకి విచ్ఛిన్న దోషం కానీ, ఏదైనా సర్పాన్ని సంహరించిన దోషం ఏమైనా ఉంటే కూడా అవన్నీ దోషములు కూడా ఈ యొక్క పుట్టను కూల్చడం వల్ల, పామును చంపడం వల్ల వస్తుంది. కాబట్టి పుట్టమన్ను తీసుకొని పోండి. ఏదైనా పూజా స్టోర్కి వెళ్ళి పుట్టమన్ను అడిగితే ఇస్తారు, అది ముప్పై నలభై రూపాయల్లో ఉంటుంది. ఆవు పాలు తీసుకెళ్ళండి. చాలామంది ఈ మధ్యకాలంలో అడుగుతున్నారు, ఏంటంటే పాలు పోయగానే పాము ఆ నోరు తెచ్చి తాగుతుందా అని అడిగారు మొన్న ఒక ఆయన. ఎట్టి పరిస్థితుల్లో పాలు పోసేది పాము కోసం కాదు, చాలా మిస్కన్సెప్షన్లో ఉన్నారు. ఈ పుట్టమన్ను తీసుకెళ్ళి వేసిన తర్వాత పుట్టలో పోయడం వల్ల ఆ పుట్టమన్ను పాలు కలిస్తే గట్టి పడుతుంది. కాబట్టి సర్పానికి నివాసం ఇచ్చినటువంటి వాళ్ళ దాని వలన మీకు సర్పదోషములుంటే పోతాయి. కాబట్టి ఆ పుట్టలో పుట్టమన్ను వేసి పాలు పోయడం అనేటువంటిది ప్రతీతి, అంతే తప్ప పాము పాలు తాగడానికి కాదు. ఒకవేళ అక్కడ మీరు పెట్టడం వల్ల పాము తాగు తాగుతుంది అది అనుకుంటే అది వేరే సంగతి. కానీ అసలు అయితే పాము పాలు తాగదు. మీరు మామూలుగా నైవేద్యంగా అక్కడ పెడితే ఏమో చెప్పలేం, దానికి ఎప్పుడన్నా సరే క్షీరంని నీరు అనుకొని వచ్చి తాగేటువంటి సందర్భాలు ఉండొచ్చు కూడా. కానీ మనం పోసేటువంటిది మాత్రం, పుట్టలో పోసేది మాత్రం దాని యొక్క నివాసం కోసం. దీని వలన కూడా సర్పదోషములు, కుజదోషములు ఏమైనా ఉంటే విశేషంగా పోవడం జరుగుతుంది. కాబట్టి చాలామంది ఈ సర్ప సంబంధిత దోషములు ఉన్న వాళ్ళు ఏవైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఉంటాయి. ఉదాహరణకు మోపిదేవి ఉంది, మన హైదరాబాద్లో స్కందగిరి ఉందనుకోండి. అక్కడికి వెళ్ళగానే మీరు చేయాల్సిన పని ఏంటంటే ఆ క్షేత్రంలో ఏమైనా మట్టి ఉంటుంది కదా, అక్కడ ఉన్న మట్టి మనుషులు తొక్కిందైనా పర్లేదు, ఆ మట్టి కొంచెం తీసుకొని కవర్లో వేసుకోండి. ఇలా మొత్తం ఒక ఆరు నుంచి పదకొండు క్షేత్రాల యొక్క మట్టి తీసుకురావాలి. అది కొక్కి, తిరుత్తని, పళని, స్వామివారి కళ్యాణం చేసుకున్నటువంటి చోట్లు చాలా ఉంటాయి. ఇంకా ఆ క్షేత్రముల దగ్గరికి వెళ్ళి మట్టి తీసుకొచ్చి అవన్నీ కూడా మంచిగా స్టోర్ చేసుకొని ప్రతి మంగళవారం నీళ్ళలో వేసుకొని మీకు ఎప్పుడన్నా చౌపోటు వేసినా, ఏదైనా విపరీతమైనటువంటి మానసికమైన లో ఉన్న ఆ మట్టి నీళ్ళలో వేసుకొని స్నానం చేయడం, అంటే ఒక మగ్గులో పోసుకొని స్నానం చేసి తర్వాత మామూలు స్నానం చేయడం వల్ల ఈ మృత్తికా స్నానం అంటారు. ఇలా మీ జాతకరీత్యా ఉన్నటువంటి సర్పదోషములన్నీ కూడా దీనివల్ల పోతాయి. చూసారా, మనం వేలకు వేలు ఖర్చు పెట్టి చేసేటువంటి దానికంటే కూడా విశేషమైన రెమెడీస్ ఇవి. ఇలా ఈ యొక్క రుచక యోగం ఉన్నప్పుడు చేసుకోవడం విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. ఇక జాతకానికి సంబంధించి కూడా ఎవరికన్నా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place ఉంటేనే ఖచ్చితంగా జాతకం చెప్తాం. ఎట్టి పరిస్థితుల్లో అవి లేకుండా ఎవరు కూడా మమ్మల్ని ఫోన్ చేసి అడిగే పని కూడా చేయకండి. దయచేసి రాత్రి తొమ్మిది తర్వాత కొంతమంది ఫోన్ చేస్తున్నారు, అలా చేయకుండా ఉంటే మంచిది. విశేషంగా ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు చూసి వెళ్ళిపోతున్నారు తప్ప లైక్ చేయట్లేదు. మేము చెప్పినటువంటి మ్యాటర్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాలాంటి వాళ్ళకి ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.